నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెంల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ జిల్లా మెంబర్గా పనిచేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీటీసీగా కొనసాగారు. ప్రస్తుతం మదర్ డైరీ గ్రామంలో పాల సంఘం చైర్మన్ కూడా కొనసాగుతున్నారు. సుదీర్ఘకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. సీత యాదయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు పార్టీ సీనియర్గా కొనసాగుతున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మెంబర్గా కొనసాగుతున్నారు.
అవును సార్, మెంబర్
పార్టీ కోసం ఎలాంటి కృషి చేస్తున్నారు? పార్టీ ఎలాంటి బలోపేత కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అంటారు?
పార్టీ పార్టీ గురించి పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తలకు నమ్మింది ఒమ్ము చేయకుండా ప్రజాసేవలో పాల్గొంటున్నాం. చిన్న సమస్యలు వచ్చినా, విలేజ్లో ఏ సమస్యలు వచ్చినా పార్టీ పరంగా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా మేము సాధక బాధకాలు గతంలో జరిగిన గవర్నమెంట్ దానికంటే ఇప్పుడు ఆల్మోస్ట్గా మేము ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వచ్చినా కానీ ఇండ్ల విషయానికి వచ్చినా కానీ కలుపుకొని పార్టీ పరంగా కాకుండా ప్రజలకు పేద వ్యక్తులు ఎవరున్నారని చెప్పేసి పార్టీలను పక్కన పెట్టి కూడా అతీతంగా మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి జిల్లా స్థాయి మెంబర్ వరకు ఎదిగారు. మీరు ఎదిగ ఎదగడానికి ఎలాంటి ఎలాంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు? పార్టీ ఎలాంటి మీకు సముచిత స్థానం ఎలా కల్పించింది అంటారు?
పార్టీ నాకు సీనియర్గా ఫస్ట్ నుంచి కూడా పార్టీలో పనిచేస్తుందని చెప్పేసి గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు కానీ, మా యొక్క ఎంపీగా ఉన్న మన ఎవరు మన రాజగోపాల్ రెడ్డి గారు కానీ గుర్తించి నాకు రిజర్వేషన్ ప్రకారంగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ని నేను నా సాయశక్తుల విలేజ్లో ఉన్న హాల్ పార్టీ మోస్ట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళను నన్ను ఓటేసి గెలిపించిన వాళ్ళను కూడా నేను ప్రజాసేవలో పాల్గొనటం నన్ను గుర్తించింది పార్టీ. పార్టీ గుర్తించి జిల్లా మెంబర్గా నన్ను ప్రకటించింది. దాంతోపాటుగా పార్టీ నన్ను గుర్తించి కూడా లోకల్ విషయానికి వస్తే కూడా మదర్ డైరీ చైర్మన్గా కూడా నన్ను పార్టీ గుర్తించి నన్ను నియమించింది.
సార్, మీరు గతంలో మాజీ ఎంపీటీసీగా కొనసాగారు.
అవును,
మీరు కొనసాగిన కాలంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ ఎంపీటీసీ పరిధిలో జరిగిందంటారు?
ఎంపీటీసీ పరిధిలో మాకు గతంలో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి విలేజ్ ఉడికూడ గ్రామ పంచాయతీ, దానికి ఆమ్లెట్స్గా ఒకటి మన తాసేన్ కూడా ఉంది. రెండు గ్రామ పంచాయతీలకు నేను ఎంపీటీసీ. నేను మాకు వచ్చిన నిధులను కూడా ఆ ఊరు అభివృద్ధి కానీ ఆ ఊరు ఆనుకోనున్న తాసేనగూడెం కానీ రెండు విలేజ్లకు మేము సత్సంబంధాలతోటి పనిచేయడం జరిగింది.
సార్, ఎంపీటీసీలకు ఉత్సవ విగ్రహాలనే కొనసాగుతారు. ఎంపీటీసీలకు నిధుల విషయంలో కావచ్చు, ప్రోటోకాల్ విషయంలో ఏమి అంటే అవకాశాలు దక్కట్లేదని కూడా గతం ఎంపీటీసీలు కొంచెం ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇదైతే వాస్తవం సార్. అది గతంలో రాజశేఖర్ గుర్తించి కూడా సాలరీ ప్రకటించిండు. ఎంపీటీసీలకు ఉత్సవ విగ్రహాలుగా పాల్గొంటున్నా అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అన్నిట్లలో పాల్గొని గ్రామ పంచాయతీలో స్థానం కల్పించి వాళ్ళకు కూడా మా విలేజ్కి వచ్చేసరికి మా దగ్గర గ్రామ పంచాయతీలో సపరేట్ సీటు కూడా కేటాయించడం జరిగింది. చాంబర్గా ఎంపీటీసీగా గుర్తించి గవర్నమెంట్ అప్పట్లో ఉన్న రాజశేఖర్ గవర్నమెంట్ సాలరీ కూడా ప్రకటించి ఇచ్చేసి అన్నిట్లలో కూడా ముందుగా ఉన్నది. కానీ ఇప్పుడు ఇప్పుడు విషయానికి వస్తే మాత్రం ఎంపీటీసీలను ఆ పదవి వరకే ఎంపీటీసీ కానీ తర్వాత పట్టించుకోవడం ఎవరు లేరు.
సార్, మీరు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయారు ఎంపీటీసీలకు ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, గౌరవ వేతనం విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, మీరు ప్రభుత్వాలకు ఏమైనా మొరపెట్టుకున్నారా? ఎలాంటి అంటే ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది? ఎంపీటీసీలకు కల్పించాల్సిన ఏదైతే ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, మీ యొక్క భాగస్వామ్యం ఏ విధంగా ఉండాలంటారు? ఒక పార్టీ జిల్లా మెంబర్గా, ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు?
ఎంపీటీసీల కంటే వాస్తవంగా గుర్తించి వాళ్ళ గుర్తింపు అనేది లేకుండా అయిపోయింది. గుర్తింపు అనేది లేకుండా అయిపోయింది. ఆ ఎంపీటీ స్థానం ఆ ఎంపీటీసీ పదవి వరకే కానీ తర్వాత దాన్ని గవర్నమెంట్ కూడా వదిలేస్తున్నది. ఇంతకుముందు కూడా ఇంతముందు ఇంతకుముందు కూడా ఇట్లాంటివి జరిగితే కూడా ఒక యూనియన్గా ఏర్పడి మాకు పదవి కాలం అయిపోయినాక కూడా మాకు పింఛన్ ప్రకారం రావాలని కూడా గతంలో ఎంపీటీ సంఘాలు కూడా ముందుకొచ్చి ఉద్యమాలు చేసారు.
చెప్
కానీ దాన్ని ఎవరు ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు, దాన్ని పక్కన పెట్టేసారు దాన్ని.
సార్, మీరు గత పదేళ్లలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును,
ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? పార్టీ కోసం ఎలాంటి కృషి చేశారు మీరు?
ప్రతి ఒక్క విషయంలో గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నా కానీ పార్టీ కష్టపడి గవర్నమెంట్ టీఆర్ఎస్ బలోపేతం చేసి పార్టీ చేంజ్ కావాలన్నా కానీ మేము అక్కడికి కూడా లొంగకుండా కూడా గవర్నమెంట్తో ఢీకొని ప్రతిపక్షంగానే ఢీకొని సాధక బాధకాలను మేము కార్యకర్తలను కాపాడుకుంటూ వస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు గ్రామ స్థాయిలో మదర్ డైరీ పాల సంఘం చైర్మన్ కొనసాగుతున్నారు.
అవును,
ఇప్పుడు పాల ఉత్పత్తి కానీ దిగుబడి కానీ ఏ విధంగా ఉంది? రైతులలో పశుపోషణ కావచ్చు, పాడి పరిశ్రమ పెంపుదల విషయంలో ఎలాంటి అభివృద్ధి ప్రోత్సాహకాలు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్నాయి అంటారు?
అంత వాస్తవమే ఇది. గతంలో కూడా సొసైటీలో రైతు మాకు ఏం లాభం వస్తుందని చెప్పేసి కూడా అంటే కూడా వాళ్లకు చైర్మన్ గారితో మాట్లాడి లోన్లు ఇప్పించి బర్రెలను వేరే రాష్ట్రానికి వెళ్ళి తెప్పించి కూడా సొసైటీని బలోపేతానికి ఇది చేస్తున్నాం. కానీ అప్పట్లో ఉన్న సొసైటీ కాకుండా ఇప్పుడు సొసైటీ దాదాపుగా మదర్ డైరీనే ఎత్తేసే ఆలోచనలు కూడా ఉన్నాయన్నమాట.
ఎందుకు మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వాల నుంచి ఏమైనా ప్రోత్సాహకాలు లభిస్తలేవు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏమైనా ప్రోత్సాహకాలు ఈ పాల సంఘం, ఈ పాల సొసైటీలకు ఎందుకు ఏ విధంగా వారికి వెన్నుదన్నుగా నిలవలేకపోతున్నాయి ప్రభుత్వాలు అంటారు?
ఈ పాల సంఘాన్ని అసలు మదర్ డైరీ అంటే విజయ డైరీని బలోపేతం చేసినట్టుగా ఈ మదర్ డైరీని బలోపేతం చేస్తలేదు గవర్నమెంట్. వాళ్ళకిచ్చిన సపోర్టింగు దీనికి ఇస్తలేరు. వాస్తవం చెప్పాలంటే మదర్ డైరీనే ఇష్టారాజ్యంగా దాన్ని నిల వాగం వాగం ఇచ్చలవిడిగా వాడుకొని గతంలో ఉన్న చైర్మన్లు కానీ గతం ఉన్న చైర్మన్లు కానీ దాన్ని వాడుకొని వాళ్ళు అనుకున్న స్టాఫ్ను పెట్టి కూడా ఇది చేసి లాస్ట్కి వస్తాలకే మొత్తం డైరీనే ఎత్తేసే ఆలోచనలో ఉన్నారు.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయంలో ఆధునిక పరిస్థితి ఆధునిక పరిస్థితులు వచ్చినాయి, ఆధునిక యంత్రాలు వచ్చినాయి, దాంతోపాటు పెస్టిసైడ్ కూడా ఎక్కువ వాడకం జరుగుతుంది.
అవును,
పశుపోషణ కూడా మొత్తం తగ్గిపోయింది ట్రాక్టర్లు యంత్రాలు వచ్చిన తర్వాత. మరి ఈ పాడి పరిశ్రమ పెంపొందించాలంటే ఈ మదర్ మదర్ డైరీ లాంటి పాల సంఘం సొసైటీలు ప్రోత్సాహకాలు కల్పించాలి, ఏదైతే రుణాలు కూడా అందించాలి ఎట్ ఏ టైంలో ఎవరు రైతులకు కానీ, పశుపోషకులకు కానీ, పాడి పరిశ్రమలో పాల్గొనే రైతులకు కానీ, ప్రజలకు కానీ. మరి ఎందుకు ఆ రకంగా ఆ సొసైటీల బలోపేతానికి ఈ మదర్ డైరీ సొసైటీ ఎందుకు పాల్పడలేకపోతుంది? ప్రభుత్వాల నుంచి కూడా ఎందుకు ప్రోత్సాహకాలు లభించలేవు? మీరు ఈ అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ ఏమైనా తీసుకుపోయారా ఈ అంశంపై?
గతంలో మేము సొసైటీ తీర్మానం చేసి కూడా చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళినాం. మేము ఈ రకంగా ఇట్లా నడవాలి, ఇట్లా చేయాలని చెప్పేసి మా బాధలు కూడా చైర్మన్ దృష్టికి తీసుకుపోయినాం. గతంలో చైర్మన్ తోటి కూడా మాట్లాడితే మాకు బిల్డింగ్ ఇచ్చేసారు. గతంలో బిల్డింగ్ ఇచ్చేసి ల్యాండ్ కొన్నాం. సొసైటీకి వెళ్ళి మేము డబ్బులు డెవలపింగ్ చేసుకున్న డబ్బులే మాయి ఓ పది పదిహేను లక్షల దాకా ఉన్నాయి మా ఇక్కడ సొసైటీలో సొసైటీలో ఉన్నాయి. వాళ్ళు సొసైటీలో పాలు పోసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ, మరణించినా కానీ, సభ్యత ఉన్న వ్యక్తి మరణించినా కానీ లోకల్ బాడీ తీర్మానం చేసుకొని కూడా వాళ్ళకు ఇరవై వేల రూపాయలు మా సొంతంగా మా పుల్లెంలో సొసైటీకి వెళ్ళి సొంతంగా తీర్మానం చేసి ఇరవై వేల రూపాయలు వాళ్లకు దాన ఖర్చుల కింద కూడా ఇవ్వడం జరుగుతున్నది. అట్లాగనే గత ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ రైతులు ముందుకు వస్తున్నారు, పాడి పరిశ్రమలో ముందుకు వస్తున్నది. వాళ్ళకు మనం ఆర్థిక సాయం చేయాలి. సబ్సిడీగా సబ్సిడీ వాళ్ళ ఇస్తే ఇచ్చే ఇత్తనాలు కానీ లేకపోతే ఫీడ్ కానీ ఏదైనా సబ్సిడీ పూర్వకంగా చేయాలని చెప్పేసి కూడా చైర్మన్ దృష్టికి తీసుకుపోయినా, గతంలో ఉన్న ఎమ్మెల్యే దృష్టికి కూడా మా పరిస్థితి గిట్లా ఉన్నది, ఊళ్ళలో గిట్లా ఉన్నది అని చెప్పేసి ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళినాం.
సరే, గతంలో గత ఐదేళ్ళ వెనకకు చూసుకుంటే, ఐదేళ్ళు పదేళ్ళ వెనకకు చూసుకుంటే పాల ఉత్పత్తి కానీ దిగుబడి ఏ విధంగా ఉంది? ఇప్పుడు ప్రస్తుత తరుణంలో దిగుబడి ఉత్పత్తి ఏ విధంగా కొనసాగుతుందంటారు?
అప్పటిలాగా లేకుండా అయిపోయింది. అప్పటిలాగా సొసైటీలు కూడా తగ్గటం ఉంది కానీ సార్ ఎంత ఏది మొదలు పెట్టుకున్నా కానీ తగ్గుతున్నది, పాల ఉత్పత్తి తగ్గిపోతున్నది, అంత ప్రైవేటీకరణ అయిపోతున్నది, తగ్గిపోతున్నది.
అంటే ఇది ఎక్కడ ఇది తగ్గిపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
పాలకుల పాలకుల లోపమే దానికి. అది దీన్ని తగ్గిపోవడానికి కారణం ఏంటంటే పాలకుల లోపమే, అది
మరి వీటిని అంటే భవిష్యత్తులో జనాభా పెరిగిపోతున్నది, జనాభాకు అనుగుణంగా పాల ఉత్పత్తి కూడా పెరగాలి.
పెరగాలి.
పెరగాలంటే ఇక్కడ పశు పరి పాడి పరిశ్రమ కానీ పశు పోషణ పెంపొందించాలి, రైతుల్లో ప్రోత్సాహకాలు అందించాలి. ఎందుకు ఈ వ్యవస్థ కుంటుపడిపోవడానికి గల కారణాలు ఏమైనా ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్పగలుగుతారు?
ఇక కుంటుపడిన అంటే ఇప్పుడు వాస్తవం ఉన్న ఆస్తులను మొత్తం ఆ పాలక వర్గమే దాన్ని ఎక్కడికక్కడికి తొక్కిపడేసింది. తొక్కిపడేసిన తర్వాత దాన్ని నిల్లుగా చేసిన తర్వాత ఈ చిన్నపాటి సొసైటీలు ఏ నీళ్ళు దొక్కుంటాయి, అవి ఏం నీళ్ళు దొక్కువి ఉన్న మొత్తం కుంభకోణంలాగా చేసి అయిపోయిన తర్వాత చిన్న సొసైటీలు నిలదొక్కుకోవాలంటే ఏం నిలదొక్కు చేతులు ఎత్తేస్తున్నారు అంతవరకు. అది
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో జిల్లా నాయకుడిగా కొనసాగుతున్నారు, జిల్లా మెంబర్గా కొనసాగుతున్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడున్న కాంగ్రెస్ ఇరవై నెలల పాలన ఏ విధంగా ఉంది? ప్రజా సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఏ విధంగా అందినాయి అంటారు ప్రజలకు, ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో ఎలా అందుతున్నాయి అంటారు?
ఈ ప్రభుత్వ విషయానికి వస్తే గతంలో ఉన్న అందించిన ప్రభుత్వానికంటే ఉన్నది మొత్తం ఆయన ఉన్న కాడికి అమ్మిండి చేసిండు, అప్పుడు జనాలకి చేసిండు. ఇప్పుడు వచ్చి మేము రెండు సంవత్సరాలు కావస్తున్నది. ఈ రెండు సంవత్సరాల్లో మేము ఇవన్నీ కూడేసుకొని చేసేదానికి చిన్నగా విడతలు విడతల వారీగా కంపల్సరీ ఇచ్చిన ఐదు ఆరు గ్యారెంటీలు మాత్రం ఖచ్చితంగా జనాలకు అందుతాయి, అందుతాయి, అందిస్తాం, ఖచ్చితంగా అందుతాయి.
ఇప్పుడు వచ్చేది అమలు ఖచ్చితంగా మేము చేయాలనుకున్న నిర్ణయం ప్రకారంగా కాకుండా వెనక ముందు అవుతున్నది. కానీ గతంలో ఉన్నది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అన్నారు సార్. డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి వచ్చింది? డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి వచ్చింది? ఎక్కడికి ఇచ్చింది డబుల్ బెడ్రూమ్? అదే ఇందిరమ్మ ఇండ్లకు వస్తే మేము పార్టీని పక్కన పెట్టి కూడా పార్టీలకు అతీతంగా కూడా మేము ఆల్ పార్టీలకు పేదోడు ఎవడు అని చెప్పేసి మేము పెడుతున్నాం. మేము గతంలో ఉన్న బెడ్రూమ్లను ఎక్కడో ఒక చోట పెట్టేసిండు. కానీ అక్కడ బెడ్రూమ్ కట్టుకుంటాం, డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాం. గతంలో ఇచ్చిన రాజశేఖర రెడ్డి కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు అడిగినోనికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేసిండు. అప్పటి కూడా టీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ అందరికి ఇచ్చేసిండు. కానీ డబుల్ బెడ్రూమ్ వస్తుంది, డబుల్ బెడ్రూమ్ వస్తుంది అని చెప్పేసి ఆ ఇండ్లు క్యాన్సిల్ చేసుకుంటే ఆ డబుల్ బెడ్రూమ్కి ఎదురు చూసినోడు కూడా నిరాశ అయిపోయింది. అదే వాళ్ళకి మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే టీఆర్ఎస్ కానీ సిపిఐ కానీ ఆల్ పార్టీలలో కూడా అన్ని అన్ని కలుపుకొని పార్టీ కింద అని చెప్పేసి ఆ రకంగా మేము ఇచ్చుకుంటూ పోతున్నాం. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఒకటొకటి వన్ బై వన్ బై నడుచుకుంటూ వస్తున్నది. అట్లాంటిది ఏం లేదు. జనాలను మోసం చేయాలనేది అలవాటు ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క పేదవానికి కలుపుకొని పోయే కాంగ్రెస్ పార్టీ.
సరే, ఈ మునుగోడు నియోజకవర్గం ఫ్లోరైడ్ ఎక్కువ ఉన్న ప్రాంతం.
అవును సార్.
ఈ ప్రాంత ప్రజలు ఇది ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా అంతంత మాత్రమే ఉందంటారు. ఎక్కువ కూడా మెట్ట పంటలే వేయడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు చూసుకుంటే ఏ ఎమ్మెల్యే హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందంటారు? ఈ ప్రాంత రైతులకు కావచ్చు, ఫ్లోరైడ్ సమస్య విముక్తికి ఏ ప్రభుత్వ హయాంలో ఎక్కువ మేలు జరిగిందంటారు?
ఏ ప్రభుత్వం ఎక్కువ జరిగిందన్నా కానీ సరే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆల్రెడీగా చెర్లగూడెం రిజర్వాయర్ అని చెప్పేసి చేసింది, చేసి అక్కడ వేసింది. కానీ వాస్తవం చెప్పాలంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది దాన్ని కనుక్కోలేక ఇది చేసింది. సరే, ఇప్పుడు మాకున్న ప్రస్తుతానికి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు సరే రాష్ట్రాన్ని పక్కన పెట్టి మునుగోడు అభివృద్ధి కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు బాగా టైట్ తీసుకొస్తున్నాడు. దాని మీద పోరాటం చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు. మాకు కావాల్సింది మాకు చెర్లగూడెం రిజర్వాయరు, మాకు ఇక్కడ ఎల్మకన్న ఫీడర్ ఛానల్ అని ఉంది. ఎల్మకన్న ఫీడర్ ఛానల్ ఎప్పటి సందో వస్తున్నది. దాన్ని కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకున్నారు, దాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో కూడా ఎమ్మెల్యే గారు దాని గురించి బాగా టైట్ చేస్తున్నాడు. ఒక రైతు విధంగా దాన్ని ఒక ఆబ్జెక్షన్లో రైతు అక్కడ అడ్డుపడి ఇది చేస్తున్నాడు. అది వస్తే మాత్రం అది కానీ మాకు మెయిన్ చెర్లగూడెం రిజర్వాయర్ వస్తే ఇది అయిపోతుందండి మాకు.
ఇక్కడ శివన్నగూడెం ప్రాజెక్టు కూడా, ఆ శివన్నగూడెం ప్రాజెక్టు ద్వారా ఇక్కడ రైతాంగానికి ఎంత మేరకు మేలు జరుగుతుంది అంటారు?
శివన్నగూడెం శివన్నగూడెం ప్రాజెక్ట్
ఇక్కడ వ్యవసాయ భూమి ఎంత సాగులోకి వచ్చే అవకాశం ఉందంటారు?
కంపల్సరీ పూర్తిగా ఇక్కడ ఇక్కడున్న మెట్టపైరు ఎక్కడున్న రైతులకు మాత్రం మేలు జరుగుతున్నది. ఇది కాకుండా మునుగోడు మండలంలో కూడా ఈ యొక్క శివన్నగూడెం రిజర్వాయర్ వల్ల మాత్రం ఇది అవుతుంది.
సార్, గత మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఆయన ఓటమి గల కారణం ఏమైందంటారు?
ఇక మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనీసం ఇంతవరకు పది సంవత్సరాల పేరు మీద మా కొత్త గ్రామ పంచాయతీ కడితే దాన్ని ఓపెన్ చేసే పరిస్థితి లేదు. దాని నిధులు లేక అట్నే అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మనం మేము ఎమ్మెల్యే గారిని పట్టుకొని కొన్ని నిధులు మళ్ళీ పెట్టించినాం దాన్ని.
ఇప్పుడు ప్రస్తుత ఈ మునుగోడు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వచ్చిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు? దాంతోపాటు ప్రజలకు అందుబాటులో ఎమ్మెల్యే గారు ఉంటున్నారంటారు?
ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటున్నాడు. ఎక్కడో ఇంత ముందుకు బంజారాహిల్స్ పోవాలంటే ఏదో లీడర్లు ఒక కారు కట్టుకుని పది మంది పోయేది. ఇప్పుడు అట్లాంటి కాకుండా కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటున్నాడు, చేస్తున్నాడు. సాధక బాధకాలు మెయిన్ మాకు కావాల్సింది ఏంటంటే ఎమ్మెల్యే గారు కూడా టైట్ చేస్తున్నాడు. మద్యపాన నిషేధం పూర్తిగా మద్యపాన నిషేధం పూర్తిగా ఇది కావాలని చెప్పేసి, మద్యపాన నిషేధంలో పేదలు అన్యాయంగా ఇది అవుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ని కూడా పక్కన పెట్టి కూడా గవర్నమెంట్ మీద ఉండి కూడా వ్యతిరేకత మాట్లాడి కూడా పూర్తిగా నాకు మునుగోడు మీద నాకు విధి ఉన్నది, మునుగోడులో మాత్రం మద్యపాన నిషేధం కంప్లీట్ ఇది కావాలని చెప్పేసి ఆయన ఒక రూల్స్ పెట్టిండు. సరే దాన్ని కూడా దాన్ని కూడా గవర్నమెంట్ ఆలోచించాలి సారు. సరే కొంతమంది ఏమంటారు అంటే సారు మంత్రి పదవి వస్తే ఇది పక్కన పెట్టినేమో, ఇది మంత్రి పదవి వస్తే పక్కన పెట్టినేమో అని చెప్పేసి అంటున్నాడు. మంత్రి పదవి వచ్చినా మంత్రి పదవి రాకున్నా కానీ మునుగోడు ప్రజలను మాత్రం నమ్ముకొని ఉన్నాడు. మునుగోడు ఆయన నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఉమ్ము చేయకుండా సార్ కష్టపడుతున్నాడు. ఆ కష్టానికి ఫలితం దక్కాలని ఆలోచిస్తున్నాం. దక్కినా కానీ గవర్నమెంట్ వ్యతిరేకతగా మాట్లాడేదే పేద ప్రజలకు నిజాయితీగా చేయవలసిందే.
సార్, ఇప్పుడు కా రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవికి అర్హుడైనా? మంత్రి పదవి ఆశిస్తున్నాడు. మరి పార్టీ ఏమైనా కాంగ్రెస్ మంత్రి పదవి రాని ఎడల కాంగ్రెస్ పార్టీ వీడే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఇక కాంగ్రెస్ పార్టీ వీడే ప్రసక్తి ఏం లేదు. మంత్రి పదవి కొంతమంది నాడు మంత్రి పదవి రాదు, ఏ పార్టీలో పోతాడో ఏ పార్టీలో పోతాడో అని చెప్పేసి అని అనుకుంటున్నారు. అది ఏ పార్టీలో పోయే ప్రసక్తి లేదు. ప్రజల గురించే పోరాటం చేయటం, ప్రజలే మొత్తం ఆల్రెడీ మునుగోడు నమ్ముకుని ప్రజల గురించే పోరాటం చేయటం, మంత్రి పదవికి అర్హుడే, మంత్రి పదవికి ఇవ్వటం న్యాయమే. అది మంత్రి పదవి ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలని దాదాపుగా వంద వంద శాతం న్యాయమే. ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పటికి కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించి, సీఎం గారు ఆలోచించి అధిష్టాన నిర్ణయం తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలి. కానీ దాంట్లో కూడా మంత్రి పదవులు కూడా వచ్చేసరికి ఏమవుతుందంటే రెడ్లు అవుతున్నారు. ఒకే జిల్లాకు ఒకే జిల్లాలో ఉమ్మడి జిల్లాలో రెడ్లు అవుతున్నారు.
అది ఒకే ఇంట్లో వస్తుందని అదేమన్నా
ఒకే ఒకే అట్లా కూడా మళ్ళీ ఒకే ఇంట్లో వస్తున్నది. అట్లా కూడా గవర్నమెంట్కి తలనొప్పి అవుతుందని చెప్పి ఆలోచిస్తున్నది. సో దాన్ని కూడా ఎమ్మెల్యే గారు కూడా సరే దాన్ని కూడా గుర్తించాలి, ఆయన కూడా మంచి స్థానం కల్పించాలి అని చెప్పేసి అధిష్టానం కూడా కోరుతున్నాం మేము.
సార్, ఎన్నికలకు ముందుకు మంత్రి పదవి ఇస్తారని హామీ ఇచ్చారు. ఆ ఇచ్చిన హామీ మేరకు నాకు మంత్రి పదవికి ఇవ్వమని నేను అడుగుతున్నాను తప్ప అని రాజగోపాల్ రెడ్డి గారు పదే పదే ఆరోపణ చేస్తున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం నుంచి ఎందుకు స్పందన రావట్లేదు? మరి ఇప్పటి ఇటీవల కాలంలో కూడా ఏది బెల్ట్ షాపుల నియంత్రణ కూడా మునుగోలు చేసిన అంటున్నారు. ప్రభుత్వం ఏమో ఈ రూల్స్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధంగా ఉంటాయి, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి రూల్స్కు వ్యతిరేకంగా పోతున్నాయని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరి దీన్ని ఎట్లా ఆ కాంగ్రెస్ పార్టీలు ఒకే పార్టీలో ఉండి ఎలా ఇమడింపజేస్తుంది ఈ అంశం అని అంటారు?
పార్టీలో సరే అది తప్పు ఒప్పు చేసినా కానీ పార్టీ పార్టీనే. సారు కూడా ఎమ్మెల్యే గారు కూడా అధిష్టానాన్ని ధిక్కరించకుండా అధిష్టానాన్ని ధిక్కరించకుండా ఒక మండలానికి ఒక నియోజకవర్గానికి ఒక రూల్స్ ఉండదు, స్టేట్ మొత్తం ఒకే రూల్ ఉంటుంది, ఒకే రూల్ ఉంటుంది. దాన్ని కూడా ఆలోచించి ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతోటి ఆలోచించి కూడా అధిష్టానాన్ని మాత్రం ధిక్కరించకుండా అధిష్టానం రూల్స్ పాటించి ఎమ్మెల్యే గారికి వాస్తవం చెప్పాలంటే ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తామని చెప్పి వాగ్దానం తీసుకున్న అధిష్టానం ఆ మాట మీదనే కొట్లాడుతున్నాడు. లేదు నీకు ఆ రోజు నీకు మంత్రి పదవి ఇయ్యమని అని చెప్పేసి ఒక మాట ఆ మాట అంటే అయిపోయేది అది, కానీ ఇస్తామని అన్నది కాబట్టి నాకు ఇచ్చిన మాట ప్రకారంగా మీరు కట్టుబడి ఉండాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కోరుతున్నారు. కానీ ఎమ్మెల్యే గారికి మాత్రం మంత్రి పదవి ఇవ్వాల్సిందే.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు కొనసాగుతూ సామాజిక సేవా కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నారు. సామాజిక కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు మీరు?
ఇక సామాజిక కార్యక్రమాలు అంటే మాకు శాతనైన కాడికి సరే వాళ్ళకు పది రూపాయలు ఇస్తున్నాం అనేది కాదు, మేము ఎంతసేపు ఎంతసేపు ఉన్నా కానీ ఒక ఆపద సాపద వస్తే ఆదుకుని ఉంటున్నాం అంతేగాని మేమేం వాళ్ళకు తీసుకుపోయి సరే ఓ అవసరానికి ఓ ఇబ్బంది ఉంటే ఓ పది రూపాయలు ఇస్తాం అట్లాంటిది ఏం లేదు మా దగ్గర. మేము పని చేస్తున్నాం పని చేస్తున్నాం ఏ కార్యకర్తకి ఏ నైట్ కానీ ఆపద సాపద వస్తే మాత్రం ఏ ప్రతిపక్షంలో ఉన్నా గవర్నమెంట్లో ఉన్నా కానీ ఎప్పటి పడితే అప్పుడు మాత్రం మేము వాళ్ళ బాధలు సాధక బాధకాలు తీరుస్తున్నాం అంతే.
సార్, ఈ మేము మా దృష్టికి కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది రాజగోపాల్ రెడ్డి సార్ మంత్రి పదవి రాలేదు నిరుత్సాహంగా ఉన్నారని కూడా మా దృష్టికి వచ్చింది. మరి దీన్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు?
అదైతే నిరుత్సాహం అయితే వాస్తవం అది అది కానీ ఉమ్మడి ఉమ్మడిగా అయితే ఆలోచిస్తుంది గవర్నమెంట్ ఆలోచిస్తున్నది. కానీ దాని మీద సారు ఎంత నిదానంగా ఉంటే సారు కూడా అంత మంచి పదవే వస్తుంది పదవే వస్తుంది. దాన్ని కూడా కార్యకర్తలు కూడా ఎవరు కూడా నిరుత్సాహ అవసరం లేదన్నమాట. మనం పార్టీలు వండుకుంటా పార్టీకి మనం చెడు చేయకుండా ఉండాలి కానీ పార్టీలో ఉండి సారుకు రాలేదని చెప్పేసి మనం వన్ సైడ్ అనే దాని మీద ఇది ఉంటే బాగుండదు అని చెప్పేసి కార్యకర్తలను కూడా కోరుతున్నా.
సార్, గ్రామ స్థాయిలో కూడా ఈ సర్పంచుల లేకపోవడం వల్ల కుక్కల బెడద కోతుల బెడద బాగుంది అంటున్నారు, ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇదైతే ఇదైతే
ఈ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారు ఒక కాంగ్రెస్ సీనియర్ జిల్లా నాయకుడిగా?
వాస్తవం. ఇదైతే ఈ యొక్క గ్రామ గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ అంటూ లేకుంటే దానికి ఇబ్బందులే ఉన్నాయి ఇబ్బందులే ఉన్నాయి. కుక్కల బెడత కుక్కల బెడత మన కోల అది మన కోతుల కోతుల బెడత బాగా విపరీతంగా ఉన్నది.
కోతుల బెడద.
గవర్నమెంట్ దృష్టి కూడా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాం, గవర్నమెంట్ ఆఫీసర్ల దృష్టి కూడా తీసుకుపోయినాం. ఇది ఏంటంటే అఫీషియల్గా అఫీషియల్గా గవర్నమెంట్ చెప్పి ఇట్లా చేసేది కాదు, ఇది నాన్ అఫీషియల్గా ఉంటే మీరు చూసుకోరని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు కూడా అనుకొచ్చిండు అనమాట.
సార్, మీరు ఒక జిల్లా మెంబర్గా సంతోషంగా ఉన్నారా? మరి ఇంకేమైనా మరైనా పదవులు ఏమైనా ఆశిస్తున్నారా?
రేపు గ్రామ పంచాయతీగా అవకాశం వస్తే ఖచ్చితంగా పూర్తి చేయాలన్న ఆలోచనలో ఉన్నాం.
సార్, మీకు ఈ గ్రామ పంచాయతీకి అభ్యర్థిగా పోటీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అధిష్టానం గుర్తించితే. దాంతోపాటు మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఈ గ్రామ సమగ్ర మౌలిక ఆదర్శ గ్రామం వైపు తీసుకెళ్ళడానికి ఏమైనా మీ దగ్గర ప్రణాళిక ఏమైనా ఉందంటారా?
మా దగ్గర నా దగ్గర ప్రణాళిక ఉన్నది. నేను కూడా నా నా వంతు ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను విలేజ్కి వస్తే నేను ఏ డెవలపింగ్ చేయాలి, నేను ఏం చేయాలన్న ఆలోచనలు కూడా నాకు కూడా ఉన్నది. మా మా మండలానికి వచ్చేసరికి చండూరు మండలానికి వచ్చేసరికి మేజర్ గ్రామ పంచాయతీ పుల్లెంలో మేజర్ గ్రామ పంచాయతీ అయింది. ఇంతకుముందుకు చండూరు మండలంలో గట్టుపల్లి మేజర్ గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు మాది మేజర్ గ్రామ పంచాయతీ అయింది. ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఒక్కసారి మళ్ళీ గ్రామ ప్రజలు అధిష్టానం గుర్తించి నాకు టికెట్ కనుక ఇస్తే నేను మా విలేజ్ని ఒక రకంగా గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే మాకు అందుబాటులో ఉన్నాడు కాబట్టి నా సాయశక్తులు నేను ఊరికి అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. నేను
సార్, ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా డబ్బుమయం అయిపోయినాయి.
ప్రజలు ఓటర్లను రాజకీయ పార్టీలు మద్యము డబ్బు ఇచ్చి ప్రలోభాలకు గురి చేస్తుంది. ఏ ఎన్నిక చూసినా కూడా ప్రలోభాల పర్వం తెరపైకి వస్తుంది. మార్పు రావాలన్నా, చైతన్యం రావాలన్నా ప్రజల్లో ఓటర్లలో ఎలాంటి చైతన్యం మార్పు రావాలంటారు? లేకపోతే పార్టీలు ఏమైనా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
ఇక అది మనం డబ్బు ఉంటేనే ఎలక్షన్లకు రావాలి. అది డబ్బు ఉంటే డబ్బు లేని పక్కన ఎప్పుడో పెట్టేస్తుంది. డబ్బు లేనిది మాత్రం ఎలక్షన్ రావడం అనేది ఏందో మాలాంటి వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఇప్పుడు జనరల్గా వస్తే మాత్రం మేము తట్టుకోలేం. కానీ ఏమన్నా రిజర్వేషన్ వస్తేనే మేము కొట్టుకో అడగవలసింది. కానీ జనరల్లో మాత్రం డబ్బు పెట్టలేము. ఆ డబ్బు పెట్టినా కానీ వేసిన నమ్మకం లేదన్నమాట జనాలు.
మరి ఈ సంస్కృతి పోవాలంటే ఒక సీనియర్ నాయకుడికి ఏం చెప్తారు? ఇలాంటి సంస్కృతి, డబ్బుమయ సంస్కృతి పోవాలంటే?
డబ్బుమయమైన సంస్కృతి పోవాలంటే వాస్తవానికి ఒక నిజాయితీగా ఒక నిజాయితీగా ఉన్న వ్యక్తికి ఓటేసి నిలదీసి అటు పోతుంటే నిలదీసి అడగాలి. కానీ ఆ నిలదీసి అడిగే రోజులు పోయినా ఎంతసేపు ఉన్నా కానీ డబ్బు మయమై ఉంది. డబ్బు ఉన్నవాడే ముందుకు వచ్చి చేస్తున్నాడు. డబ్బు మయమయ్యేది కదా.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజల ఓటర్లకు సీత యాదయ్యకు ఓటు వేయాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి, ఏం చూసి ఓటు వేయాలంటే ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు మీరు మీ పుల్యంల గ్రామ ప్రజలకు?
ఏం ఎంతసేపు ఉన్నా కానీ సరే అభిమానం మీదనే, ఇది అభిమానం మీదనే. నేను ఒక డబ్బు ఇచ్చి నేను వాస్తవం చెప్పాలంటే గతంలో సరే రాజశేఖర రెడ్డి వీరాభిమాని, నేను వాస్తవం చెప్పాలంటే రాజశేఖర రెడ్డి అప్పుడు ఒక పార్టీ ఫండ్ అని చెప్పేసి నాకు యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేసిండు గతంలో. రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒక యాభై వేల రూపాయలు ఇచ్చేసిండు పార్టీని. అప్పట్లో అప్పటి రోజులు కావేవి, ఆ యాభై వేలకు వచ్చే ఓట్లు కావేవి. నేను రాజశేఖర రెడ్డి టికెట్ ఇచ్చి ఇది చేస్తే నేను రాజశేఖర రెడ్డి టికెట్ ఇచ్చి ఇది చేస్తే నేను ఒమ్ము చేయలేదు. సరే గుర్తించింది ఆ సేవా సేవా కార్యక్రమం గుర్తించి నాకు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి సీనియర్ స్వర్గీయులు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి ఉమ్మడిగా ఆయన విలేజ్ ఉన్నా కానీ ఆ విలేజ్లో ఉన్నా కానీ మాది గ్రామ పంచాయతీ, పుల్లెంల గ్రామ పంచాయతీ, ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ ఒకటే పరిధి కాబట్టి నన్ను గుర్తించి మా రాజ్యసభ సభ్యులు ఎవరు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి నన్ను గెలిపించడం జరిగింది. ఆ రోజు నేను మంచిగా పనిచేసిన, ఇప్పటికి కూడా నేను అందరి అందరిలో ఉంటున్నాను.
సార్ సార్ ఫైనల్గా సార్, ఈ మునుగోడు నియోజకవర్గం నుంచి పాల్వాయి గోవర్ధన్ రెడ్డి సారు ఇక్కడ సేవలు అందించి ఎలాంటి సేవలు అందించిండు, ప్రజలకు ఎలాంటి ఆదరణ వాళ్ళు పొందగలిగారంటారు?
పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు అంటే చాలా గుర్తింపు వ్యక్తే, కాకుంటే అభివృద్ధి విషయంలో కొద్దిగా వెనుకబడి చేసింది. అభివృద్ధి విషయంలో సరే నేను పోయి ఆయన అడగాల చేయాలా అనే దాని మీద సారు దృష్టి పెడితే సస్యశ్యామలం అయిపోవు. సారు ఒక్కసారి మునుగోడు మీద దృష్టి పెడితే సస్యశ్యామలం అయిపోవు ఆయనకి. ఎందుకంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఆయనకు అందరు తెలుసు కాబట్టి, అధిష్టానం మొత్తం తెలుసు కాబట్టి ఆయన ఎక్కడ పోయినా గుర్తింపు లేకున్న వ్యక్తి కాదు. కానీ దాని మీద అభివృద్ధి మీద కొద్దిగా సారు కొద్దిగా నెగ్లెక్ట్ చేయటం వల్ల కొద్దిగా అభివృద్ధి కుంటుపడిపోయింది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.